హ్మ్.
23, 24 వరకు.
హ్మ్.
అతనికి నెలకి 30,000 రూపాయలు జీతం వేసింది.
హ్మ్.
అతని పేరేంటి ఇప్పుడు, వేమిరెడ్డి.
ఆహా! నెల్లూరు. హ్మ్. హ్మ్.
ఆయన సంస్థ నుంచి డబ్బులు వస్తున్నాయి అతనికి జీతం.
మరి 23-24 వరకంటే వైసీపీ ప్రభుత్వం ఉంది మరప్పుడు.
అదే కదా అనేది.
హ్మ్.
అప్పుడు ఇతను కూడా వైసీపీనే కదా, వేమిరెడ్డి కూడా.
అవును. వైసీపీయే. హ్మ్. హ్మ్.
వేమిరెడ్డి వాళ్ళ ఎంప్లాయీగా ఉన్నాడు అతని రికార్డులు.
రికార్డుల ప్రకారం అలా ఉన్నారేమో. హ్మ్.
అక్కడేమో దీనికి చేస్తున్నాడు ఏపీ భవన్ ఇన్ఛార్జ్ ఏం కాదు, ఏపీ భవన్లో వన్ ఆఫ్ the employee చేసుకున్నాడు అతను.
ఏపీ భవన్‌లో ఇన్‌చార్జా? హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అతనికి నెలకి 60,000 రూపాయలు అంత జీతం, ఏడాదికి 6 లక్షలు అనుకుంటే సంథింగ్ జీతం ఉంది అతనికి.
హ్మ్. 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 అదే. హ్మ్.
ఆ జీతం లెక్కన అతను తీసుకున్నాడు, అతను నడిచింది.
హ్మ్.
ఇప్పుడు ఎవరినన్నా అతను మేబీ దబాయించి చేసి ఉండొచ్చు, అతని వ్యక్తిగతం అవుతుంది తప్పించి.
హ్మ్.
ఇప్పుడు బోలేబాబా దగ్గర డబ్బులు తీసుకున్నాడు, బోలేబాబాని మరి బ్యాన్ చేశాడు కదా వైవి సుబ్బారెడ్డి.
హ్మ్. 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 అవును. హ్మ్.
మరి అతను డబ్బులు తీసుకుంటే ఇతను ఎట్లా బ్యాన్ చేస్తాడు?
హ్మ్.
బేసిక్గా సమస్య ఏంటంటే కింద స్థాయిలో
హ్మ్. అంటే ఈయనే టెండర్‌లు మార్పించి చేయించి మళ్ళీ ఇప్పించారు వేరే డైరీకి. ఈ అప్పన్న అనే ఆయన త్రూ వైవి ద్వారా.
అట్లా ఎట్లా సాధ్యం అవుతుంది?
అది కదా!
అట్లా ఎట్లా సాధ్యం అవుతుంది?
హ్మ్. అంటే అప్పుడు ఆయన చైర్మన్‌గా ఉన్నారు కాబట్టి.
అది అసలు చైర్మన్ డెసిషన్ కాదు, ప్రొక్యూర్మెంట్ కమిటీ అని ఉంటుంది.
అదే. అదే. హ్మ్. హ్మ్.
ఆ ప్రొక్యూర్మెంట్ కమిటీ అధికారులతో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు వెరీ సింపుల్ లాజిక్ అండి. దీంట్లో ఏంటంటే చాలామందికి తెలియదు కాబట్టి ఏదేదో మాట్లాడేసుకుంటుంటారు.
అంటే వీళ్ళు రాస్తున్నారు అలాగా. హ్మ్.
సమస్య ఏంటంటే అవగాహన ఉండాల్సింది.
హ్మ్.
ఒక డైరీ నుంచి అంటే మనకేమని అప్లై పెడతారంటే టెండరు, నాకు ఇంత నెయ్యి సప్లై చేయగలగాలి, చేయగలిగేవాడు నాకు రండి అంటారు.
హ్మ్. హ్మ్.
వాడి వ్యాపారం ఈ స్థాయిలో ఉండాలి.